రోజు రోజుకు విద్యార్థులపై లైంగిక వేధింపులు పెరిగిపోతున్నాయి. ఫిట్నెస్ నేర్పించాల్సిన ఉపాధ్యాయుడే కీచకుడిగా మారి పదో తరగతి విద్యార్థిని లైంగిక వేధింపులు గురిచేసిన సంఘటన సీతారామపురం ఏపీ మోడల్ స్కూల్లో చోటు చేసుకుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం పటిష్టాత్మకంగా నిర్మించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా సీతారామపురం ఏపీ మోడల్ స్కూల్ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో విజేతగా నిలిచిన కొంతమంది విద్యార్థిని విద్యార్థులను సీతారామపురం నుండి తెనాలికి తీసుకువెళ్లే క్రమంలో పదో తరగతి విద్యార్థిపై పీఈటీ రవికుమార్ లైంగిక వేధింపులకు పాల్పడ్డ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పీఈటీ రవికుమార్ లైంగిక వేధింపులు రోజు రోజుకి శృతిమించడంతో భరించలేక విద్యార్థిని పాఠశాల ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఈ సమాచారం అందుకున్న సంబంధిత అధికారులు పాఠశాలను చేరుకొని ఉపాధ్యాయులను, సిబ్బంది, విద్యార్థి విద్యార్థులను అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉషారాణి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, జరిగిన సంఘటనపై పూర్తి విచారణ చేసి జిల్లా కలెక్టర్ మరియు డీఈఓ నివేదికనిస్తామని, తప్పు చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, పాఠశాలలో ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా చూసుకుంటామని తెలిపారు. ఈ
ఏ సమాచారం నిమిత్తం ఇక్కడికి?
ఇక్కడ ఉన్నటువంటి పీఈటీ వల్ల విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారన్న విషయం మీద మేము ఇక్కడికి వచ్చామండి. సో ఆ విషయం మీద మేము పీఈటీతో, మిగతా స్టాఫ్ అందరితోటి, లేడీస్ స్టాఫ్ తోటి, విద్యార్థులతోటి అందరితో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా వాళ్ళ దగ్గర రిటర్న్గా కూడా రాతపూర్వకంగా కూడా మేము తీసుకున్నాము. అవి తీసుకున్న విషయాలన్నింటినీ కూడా కంక్లూడ్ చేసి మేము రిపోర్ట్ని మేము సాయంత్రం లోపల మా డిఈఓ గారికి మరియు కలెక్టర్ గారికి మేము సబ్మిట్ చేయదలుచుకున్నాము. ఎవరైతే అక్కడ ఉన్న బా బాధ్యులు ఉన్నారో వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది. అట్లాగే ఎవరు ఎవరి మీద అయితే ఈ యొక్క ఆరోపణ జరిగిందో వాళ్ళకి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా ఎలాగ వెనకాడమనేది కూడా తెలియజేస్తున్నాను.
మోడల్ ఏపీ మోడల్ స్కూల్ సీతారాంపురం ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఇక్కడ పనిచేస్తున్నటువంటి పీఈటీ మీద ఆరోపణలు వచ్చినాయి. దాంట్లో భాగంగా పేరెంట్స్ని పిలిపించి మాట్లాడాము. తర్వాత తనకి వెంటనే నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అతను ఇచ్చే సమాధానాన్ని బేస్ చేసుకొని పై అధికారులకి తదుపరి చర్యల కోసం పంపించడం జరుగుతుంది. విచారణ చేయమని పేరెంట్స్ కోరిన మీదట వాళ్ళకి హై హైయర్ అథారిటీస్కి మేము ఇన్ఫార్మ్ చేసి దాని మీద వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ కోసం వెయిట్ చేస్తాము. అది వచ్చిన వెంటనే దాని దాని ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము.